అనగనగా ఒక సాధువు ఊళ్ళన్నీ తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న నగరానికి చేరుకున్నాడు. అక్కడి వీధులలో నడుస్తూ ఉంటే నేలపై పడి ఉన్న ఒక నాణ్యం అతడి కంట పడింది. వెంటనే వంగి నాణ్యాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. కానీ ఆ నాణ్యం వల్ల అతడికేం ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోవడం కాదు, అసలు దాని అవసరం కూడా అతడికి లేదు. తన దగ్గర ఉన్నవేవో ఉన్నాయి, అవి చాలు. ఆ నాణ్యం వల్ల కొత్తగా వచ్చే దినుసుల గురించి అతడు ఆలోచించడం లేదు. అందువల్ల ఆ నాణ్యాన్ని ఎవరికైనా ఇవ్వాలనుకున్నాడు. దాని అవసరం ఉన్న వాళ్ల కోసం రోజంతా వెతికాడు. కానీ ఎవ్వరూ కనిపించలేదు. చినిగిన బట్టలతో కొందరు ఎదురైనప్పటికీ వాళ్ళంతా సంతోషంగానే ఉన్నారు తప్ప ఎవ్వరినీ చేయి చాచి అడగడం లేదు. సాధువుకు చాలా సంతోషం వేసింది. ప్రజలు సంతృప్తిగా ఉండడం అతడికి సంతోషాన్నిచ్చింది. ఆ రాత్రి అక్కడే ఒకచోట విశ్రమించాడు. తెల్లారి సాధువు నిద్రలేవగానే ఆ ప్రదేశాన్ని పరిపాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తేందుకు వెళ్తూ కనిపించాడు. అతడి బలగాలు సాధువు ఉన్న చోటుకు రాగానే రాజు వారికి ఆగమని సైగ చేసి రథం నుంచి కిందకు దిగి ఆ సాధువుకు నమస్కరించాడు. ఓ సాధు పుంగవా, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళ్తున్నాను. నాకు గొప్ప విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. వెంటనే సాధువు చిరునవ్వుతో తనకు దొరికిన నాణ్యాన్ని ఆ రాజు చేతిలో పెట్టాడు. రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఏమిటి దీనర్థం అన్నట్టు సాధువు వైపు చూశాడు. సాధువు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణ్యం మీ రాజ్యంలోనే నాకు దొరికింది. దీని అవసరం నాకు లేకపోవడంతో అవసరం ఉన్నవాళ్లకు ఇవ్వాలని నిన్నటి రోజంతా వెతికాను. అలాంటి వాళ్ళు ఒక్కరూ కూడా ఈ నగరంలో కనిపించలేదు. అందరూ చాలా సంతృప్తిగా ఉన్నారు. ఉన్నదాంతో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తి మీరొక్కరే నాకు కనిపించారు. అందుకే ఈ నాణ్యం మీకు ఇచ్చాను అని చెప్పాడు. రాజు అంతరార్థం గ్రహించాడు. తన దండయాత్ర ఆలోచనను విరమించుకొని వెనుతిరిగాడు. నిరంతరం మనకు లేనిదాని గురించి ఆరాటపడుతూ, ఆశపడుతూ, మదనపడుతూ ఉంటే మన చేతిలో ఉన్నదాన్ని అనుభవించే అవకాశాన్ని మనం కోల్పోతాం. ఈ సత్యాన్ని తెలుసుకోనివాడు ఎంత ఉన్నా, ఏమున్నా, ఎన్ని ఉన్నా కూడా చివరకు ఏమీ లేనివాడే అవుతాడు. మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.